Gitamadhurimalu అనసూయ విమూఢ. కృష్ణ పరమాత్మ మూడవ అధ్యాయం అయిన కర్మయోగంలో కర్మయోగాన్ని అనేక కోణాల్లో వివరించాడు. కర్మయోగాన్ని నిర్వచించాడు, కర్మయోగం ఫలం ఏమిటో చెప్పాడు, కర్మయోగాన్ని ఐదు సూత్రాలుగా విభజించి చెప్పాడు, కర్మయోగానికి జ్ఞానయోగానికి మధ్య భేదాన్ని చూపించాడు. ఇప్పుడు ముప్పై ఒకటి ముప్పై రెండవ శ్లోకాల్లో కృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్పుకొచ్చిన ఈ కర్మయోగాన్ని పాటిస్తే కలిగే లాభమేమిటి, పాటించకపోతే కలిగే నష్టమేమిటి వివరిస్తున్నాడు. ముప్పై ఒకటవ శ్లోకంలో కర్మయోగాన్ని పాటిస్తే వచ్చే లాభం ఏమిటో చెప్తున్నాడు. ముందు మూడవ అధ్యాయంలో ముప్పై ఒకటవ శ్లోకం చూద్దాం. యే మే మతమిదం నిత్యం అనుతిష్ఠంతి మానవాః శ్రద్ధావంతోఽనసూయంతః ముచ్యంతే తేపి కర్మభిః. ఇదం మతం మానవాః అనుతిష్ఠంతి. ఇదం మతం అంటే నా ఈ బోధను ఎవరైతే పాటిస్తారో, ఏమిటా బోధ? కర్మయోగం. ఎప్పుడు పాటించాలి? నిత్యం. నిత్యం అంటే ఎల్లప్పుడూ. ఎలా పాటించాలి? శ్రద్ధావంతః, ఈ బోధ మీద శ్రద్ధతో, ఇది జరిగి తీరుతుంది అనే నమ్మకం. కర్మయోగం పాటిస్తే వచ్చే ఫలితాలు కంటికి కనపడవు. మీ జుట్టు పెరుగుతుంది, మీ బరువు తగ్గుతుంది, ఇటువంటి ఫలితాలను చెప్పలేము. అందులోనూ నిష్కామ కర్మ చేస్తే కలిగే ఫలం అదృష్ట పుణ్యం. అది మీకు మీరే గమనించుకోవాలి. అనసూయ, అసూయ లేకుండా. వేద పరిభాషలో అసూయ అంటే మానసికంగా విమర్శ చేయటం, ఎంతసేపు ఎదుటివారిలో తప్పులు పట్టడం. దయానంద స్వామీజీ ప్రూఫ్ రీడర్స్ మైండ్ ఉండకూడదు అంటారు. ప్రూఫ్ రీడర్ ఉద్యోగం తప్పులు పట్టడం, దానికోసమే జీతం ఇవ్వబడతాడు అతను. కానీ నిజ జీవితంలో అది చేయకూడదు. మీ అబ్బాయి ప్రోగ్రెస్ రిపోర్ట్ తెచ్చాడు, మ్యాథ్స్లో హండ్రెడ్ పర్సెంట్, ఇంగ్లీష్లో నైంటీ ఎయిట్ పర్సెంట్, సైన్స్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చి సోషల్లో సిక్స్టీ ఎయిట్ పర్సెంటే వచ్చింది. మీరేం చేశారు? అద్భుతం, మ్యాథ్స్లో నూటికి నూరు వచ్చాయన్నారు, సోషల్లో ఎందుకు తగ్గింది అని తిట్టిపోస్తారు. ఆ పిల్లవాడు మానసికంగా కుంగిపోకపోతే నిజంగా అతని మీద దైవకృప ఉన్నట్టు అర్థం. మీ వాదనేమో నేను అలా మెచ్చుకుంటూ పోతే వాడికి గర్వం వచ్చి చదవటం మానేస్తాడు అని. కానీ తిడితే కృంగిపోయే ప్రమాదం ఉంది. అందువల్ల విమర్శించకూడదు. శాస్త్రాన్ని ఎప్పుడూ తప్పు పట్టకూడదు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. శాస్త్రాన్ని తప్పు పడితే శాస్త్రమేమీ నష్టపోదు, ఋషులేమీ నష్టపోరు, భగవంతుడు కూడా నష్టపోడు. భగవంతునికి ఏమీ సర్టిఫికేట్లు అవసరం లేదు. అందువల్ల నష్టపోయేది మీరే. అందువల్ల అసూయ ఉండకూడదు.
పరగుణేషు దోష ఆవిష్కరణం. ఒకవేళ గీతలో నాకు దోషాలు కనపడితే ఏం చేయాలి? గుడ్డిగా స్వీకరించాలా? నేను బుద్ధిజీవిని, తార్కికంగా ఆలోచిస్తాను అనే వారికి రెండు జవాబులు ఉన్నాయి. ఒకటి, తప్పులు వదిలేసి ఒప్పులు చూడండి. నిజంగానే తప్పులు ఉన్నాయి అనుకుందాం. అలా ఉంటే తప్పులు వదిలేసి అందులో ఉన్న అందమైన బోధని చూడండి. బంగారు గనుల్లో బంగారం దొరికినప్పుడు అది స్వచ్ఛమైన బంగారంగా ఉండదు. స్వచ్ఛమైనది కాదని పారేస్తామా? లేదే. టన్నుల కొద్దీ ఖనిజాలను శుద్ధి చేస్తే కొన్ని గ్రాముల బంగారం మిగులుతుంది. అయినా దాన్ని వదులుకోము, ఎందుకంటే బంగారానికి మనం ఇచ్చే విలువ అంత ఎక్కువ. అలాగే గీతలో కూడా అవసరమైనవి స్వీకరించి అనవసరం అనుకున్నది వదిలేయాలి. ఋషులే చెప్తారు తైత్తిరీయోపనిషత్తులో, మాలో నచ్చినది ఏదైనా ఉంటే తీసుకోండి అని. రెండు, తప్పులుంటే మళ్ళీ శ్రద్ధగా చదవండి. ఒకవేళ మీకు శాస్త్రంలో ఏమైనా తప్పులు కనపడితే మీరు శాస్త్రాన్ని సరిగా అర్థం చేసుకోనట్టు అర్థం. శాస్త్రంలో తప్పేం లేదు, మీ శ్రద్ధలోనే లోటుంది, మీ బుద్ధి సరిపోలేదు. అందువల్ల ఈసారి సాంప్రదాయ గురువు సహాయంతో మళ్ళీ చదివితే ఆ శంకలు తీరుతాయి. అనసూయ అంటే అలా తప్పులెన్నకుండా శాస్త్రాన్ని శ్రద్ధగా అధ్యయనం చేయటం, ఇది చాలా ముఖ్యమైన విలువ. ఈ పదాన్ని కృష్ణ పరమాత్మ పదే పదే వాడుతాడు. గీతను అధ్యయనం చేయడానికి కావాల్సిన నాలుగు అధికారాల్లో అనసూయ లక్షణం ఒకటి. ఈ అనసూయ లక్షణంతో కర్మయోగం పాటించిన వారికి ఏమవుతుంది? తే కర్మభిముచ్యంతే, వాళ్ళు కర్మల నుంచి విడివడతారు. అంటే కర్మ ఫలాల నుంచి కూడా విడివడతారు, అంటే జీవన్ముక్తులు అవుతారు. కానీ ఒక గమనిక కలపాలి ఇక్కడ. కర్మయోగం వల్ల మోక్షం పొందుతారని వచ్చింది, కానీ కర్మయోగం చిత్తశుద్ధిని మాత్రమే కలగజేస్తుందని, మోక్షాన్ని ఇవ్వదని కృష్ణ పరమాత్మే ముందు శ్లోకాల్లో చెప్పిన విషయం చూసాం. అందువల్ల కర్మయోగం మోక్షాన్ని ఇస్తుందంటే మధ్య దశలను కలుపుకోవాలి. కర్మయోగం చిత్తశుద్ధిని కలగజేస్తుంది, తద్వారా గురు ప్రాప్తిని, గురువు ద్వారా శాస్త్రాన్ని శ్రవణ మనన నిధిధ్యాసనల ద్వారా నేర్చుకునే అవకాశాన్ని కలిగి మోక్షం పొందుతాడు. ఇప్పుడు ముప్పై రెండవ శ్లోకం చూద్దాం. ఏ త్వేతదభ్యసూయంతః నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాం స్తాన్ విద్ధి నష్టాన చేతసః.
కృష్ణ పరమాత్మ బోధను పాటించే వారి గురించి ఇంతకు ముందు శ్లోకంలో చెప్పి ఇప్పుడు పాటించని వారి గురించి చెప్తున్నాడు. ఏదైనా మంచి విషయం పాటించటం కష్టం, పాటించకపోవటం తేలిక. మన ఇష్టం వచ్చినట్టు జీవిస్తే దాన్ని ప్రాకృత జీవనం అంటారు. శాస్త్రం విధించిన జీవన విధానంలో జీవిస్తే దాన్ని సంస్కృత జీవనం అంటారు. కర్మయోగం ప్రకారం జీవిస్తే అది సంస్కృత జీవనం. కానీ అది ఏటికి ఎదురీత లాంటిది. కొండ కిందకి దిగటం తేలిక, కొండ ఎక్కటం కష్టం. ఏమే మతం నాను తిష్టంతి, ఎవరైతే నా ఈ బోధను పాటించరో. ఎందుకు? అభ్యసూయంతః, గీతా బోధలో తప్పులు పట్టడం వల్ల. వారు ఇది ఎప్పుడో త్రేతాయుగానికి చెందింది, కలియుగానికి కాదు అంటారు. సర్వజ్ఞాన విమూఢాన్, అటువంటి వారిని విమూఢులు అనేస్తున్నాడు కృష్ణ పరమాత్మ. అది కూడా ఏ విషయంలో? సర్వజ్ఞానంలో. జ్ఞానాన్ని రెండుగా విభజిస్తారు, అపరావిద్య, పరావిద్య. ధర్మాధర్మాల గురించి చెప్పే జ్ఞానాన్ని అపరావిద్య అని, ఆత్మానాత్మల గురించి చెప్పే జ్ఞానాన్ని పరావిద్య అని అంటారు. అపరావిద్యను వేద పూర్వభాగం, పరావిద్యను వేద అంతభాగం బోధిస్తాయి. వీళ్లకు పరావిద్య తెలియదు, అపరావిద్య కూడా తెలియదు. అచేత సహా, ఇటువంటి వాళ్ళు అంటే శాస్త్రాన్ని అర్థం చేసుకొని వాళ్ళు నష్టాన్ విద్ధి, ఆధ్యాత్మికంగా నష్టపోతారు అని తెలుసుకో. కృష్ణ పరమాత్మ ఎక్కడికక్కడ కంపేర్ అండ్ కాంట్రాస్ట్ చేస్తున్నాడు. కర్మయోగం పాటిస్తే వచ్చే ఫలమేంటి, పాటించబోతే కలిగే నష్టమేమిటి ప్యారలల్ గా చెప్తున్నాడు. దానివల్ల బోధ ఇంకా బాగా హత్తుకుపోతుంది. శాస్త్రం కొన్ని విధులను విధించినప్పుడు దాన్ని మీరు సానుకూలంగా తీసుకోవచ్చు లేదా ప్రతికూలంగా తీసుకోవచ్చు. ఉదాహరణకు మీరు డాక్టర్ దగ్గరికి వెళితే ఆయన మీరు రోజు వ్యాయామం చేయాలి, ఒక గంట సేపు నడవాలి అని చెప్పాడు అనుకోండి. బొత్తిగా నడకే అలవాటు లేకపోతే మీకు గంట సేపు నడవటం ప్రయాసతో కూడిన పనే. కానీ ఆయన అది ఎందుకు చెప్పాడో అర్థం చేసుకోవాలి. మీ మేలు కోసమా, ఆయన మేలు కోసమా? ఈ చిన్ని విషయం అర్థం చేసుకుంటే మీరు డాక్టర్ని తప్పు పట్టరు. శాస్త్రం విషయంలో కూడా అంతే. మాతృపితృ సహస్రేభ్యోపి హితైషిణ వేదేనోపదిష్టం. శృతి వేయి తల్లిదండ్రులతో సమానం అంటున్నారు శంకరాచార్యుల వారు తన కఠోపనిషత్తు భాష్యంలో. తల్లి తన పిల్లవానికి హాని చేసేదేది చెప్పదు. శృతి కూడా అలా తన పిల్లలైన మనుషులకు ఎన్నడూ హాని చేయదు. ఆ విషయం గ్రహించక నా స్వాతంత్రం పోతుంది, నా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాను అని ప్రతికూలంగా మాట్లాడేవారు ఆధ్యాత్మికంగా నష్టపోతారు. ఉన్నదొకటే జీవితం, దాన్ని వ్యర్థపరచుకోకూడదు. మళ్ళీ మనుష్య జన్మ ఎత్తుతామో లేదో తెలియదు. అందువల్ల జీవితాన్ని వృధాపరచుకోకూడదు.